నమస్తే అండి, నా పేరు గిరీష్ సూరారం. నేను మా కంపెనీ పేరు excellence properties. excellence ప్రాపర్టీస్లో నేను సీనియర్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. మా కంపెనీ వచ్చేసి 4 ఇయర్స్ అవుతుంది మేము రన్ చేయబట్టి. 4 ఇయర్స్ నుంచి మేము ఒక 7 నుంచి 8 సైట్లు వెంచర్లు లాంచ్ చేసినామండి. మేము కన్స్ట్రక్షన్లో ఉన్నాము. మన నారపల్లి దగ్గరలో కన్స్ట్రక్షన్లో ఉన్నాము అపార్ట్మెంట్లన్నీ. మళ్ళీ మేము కేవలం ఓన్లీ వరంగల్ హైవేలోనే మేము బిజినెస్ చేస్తున్నామండి. అక్కడ రిసార్ట్లో ఫామ్ సైట్ ఇస్తున్నామండి. మేము ఎప్పుడైతే మన Hyderabad లో రిసార్ట్స్ ప్రముఖ రిసార్ట్స్లు ఉన్నాయో అలాగనే మేము వరంగల్ హైవేలో రిసార్ట్ అనేది గొప్ప రిసార్ట్ లేదు. దానికోసం మేము వరంగల్ హైవేలో aleru దగ్గర జీడికల్లు రామాలయం టెంపుల్కు అతి సమీపంలో 75 ఎకరాలలో రిసార్ట్ ప్లాన్ చేసినామండి. కస్టమర్ లాభాల కోసమే కస్టమర్కు రిటర్న్స్ వచ్చేటట్టుగా మేము వెంచర్లు ప్లాన్ చేసి మేము డెవలప్ చేస్తున్నామండి. 8 ఎకరాలలో మినీ రిసార్ట్ ఆల్రెడీ ప్లాన్ చేసి కట్టినామండి. అది మంచి రన్ అవుతూ ఉంది. కస్టమర్ కూడా ఇప్పటికే డబల్ రేట్లు వచ్చేసినాయి మేము అమ్మిన కాడ నుంచి. డెవలప్ అవ్వడం కారణం ఏంటంటే మా కంపెనీ కూడా Hyderabad లో ఎక్కడ చూసినా excellence properties, excellence properties అనేది పబ్లిక్లో కానీ సోషల్ మీడియాలో కానీ కస్టమర్లు నోళ్ళలో కానీ మా excellence ప్రాపర్టీ అనేది బాగా వినపడుతూ ఉంది.
నా పేరు అశోక్ గౌడ్ అండి. ఈ excellence ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ఈ కంపెనీలో నేను డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. వాస్తవంగా Hyderabad లో కష్టపడి ఈ పొల్యూషన్కి, డస్ట్కి అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అంటే వాతావరణంలో కాటేజెస్ కట్టి విత్ స్విమ్మింగ్ పూల్ లాంటివి తయారు చేసి మనకు అతి తక్కువ ధరలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కస్టమర్లు అందరూ కూడా ఇక్కడ రావడానికి కూడా ఆసక్తి చూపుతున్నారు. ఇది ఏంటంటే ఈస్ట్ సైడ్ వచ్చేసి రిసార్ట్ కల్చర్ అనేది లేదు. డిఫరెంట్ వేలో డిఫరెంట్గా కొద్దిగా ప్లాన్ చేసి ఒక మంచి పోయి తక్కువ ధరలలో మంచి కాటేజెస్ ఇచ్చి మంచి ప్లాట్లను ఇచ్చి వాళ్ళకు ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అందులోనే శాండిల్ మొక్కలు కానీ ఇలాంటివి పెట్టి వాళ్ళకు రేపు ఫ్యూచర్ లాభాలు వచ్చే విధంగా మన కంపెనీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరు ప్లాట్ తీసుకున్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. చాలా అతి తక్కువ కాలంలో మనం పెట్టినటువంటి పెట్టుబడి కంపల్సరీ డబుల్ ట్రిపుల్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కస్టమర్లు ఇక్కడ పెట్టుకోవడం వల్ల వాళ్ళకు వాళ్ళ పిల్లలకు మంచి బెనిఫిట్స్ వచ్చే విధంగా ఈ సైట్లు మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అన్నీ కూడా అన్ని రకాల అప్రూవల్స్ తోటే ఉన్నాయి. DTCP approved, RERA approved, HMDA approval, దేనికి సంబంధించి ఏ లొకాలిటీకి సంబంధించినటువంటి అప్రూవల్స్ ఆ లొకాలిటీలో తీసుకొని మేము సైట్లో వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి 100% కస్టమర్కు బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. 100% బెనిఫిట్ అవుతుంది కస్టమర్కు. Thank you.
నమస్తే అండి, నా పేరు జయరామ్. ఎక్సలెంట్ ప్రాపర్టీస్కి నేను ఒక కస్టమర్గా వచ్చాను. రియల్గా చాలా వెంచర్లో నేను వర్క్ చేశాను. ప్లస్ ఎక్సలెంట్ ప్రాపర్టీస్లో నేను ఒక ప్రాపర్టీ కొన్నాను ఆల్రెడీ. కొనడం అంటే ఊరికే కాదు, vencture చూడ్డానికి డైరెక్టర్ గారు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ బాగా మోటివేషన్ కాదండి ముఖ్యము, అక్కడున్న లొకేషన్, డెవలప్మెంట్, కమిట్మెంట్ అలాంటివి చూసేపాటికి నాకు వెంటనే టోకెన్ అడ్వాన్స్ కాదు, ఇక్కడ పేమెంట్ కట్టాలి అనే అంత ఉత్సాహం కలిగింది. డెవలప్మెంట్లో వీళ్ళు ఎక్కడ కానీ కాంప్రమైజ్ కావట్లేదు. వెంటనే నేను ఇమ్మీడియట్గా 250 SFT square feet ఇది తీసుకున్నాను. బాగా నచ్చింది. దాంతోపాటు ఈ కంపెనీలో జాబ్ చేస్తే ఇంకా మంచి పేరు వస్తుంది కదా అని ఒక 5 ప్లాట్లు ఆల్రెడీ బుక్ చేశాను. ఈ ఎక్సలెంట్ ప్రాపర్టీ ఎండి గారు వచ్చేసి మాకు క్లోజ్ ఫ్రెండ్. ఆల్రెడీ ఆయన చెప్పింది చెప్పినట్టు A to Z చేస్తారు. అది బాగా నచ్చింది అనమాట. వెంచర్లో కూడా మనం చూస్తే లైవ్లో ఏ vencture అయినా కూడా తీసుకొని స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు vencture డెవలప్మెంట్కు ప్లాన్ చేస్తుంటారు. కానీ ఇది అట్లా కాదు, ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన తర్వాతనే మార్కెట్లోకి వదలడం జరుగుతుంది. వీళ్ళ నమ్మకానికి నిదర్శనం అనమాట. అందుకే ఈ వెంచర్లో నేను ఫస్ట్ ఇమ్మీడియట్గా vencture చూసేదానికి పోయినప్పుడే తీసేసుకున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి కస్టమర్గా రండి, మీకు నచ్చితే కనుక అక్కడ మీరు కంపల్సరీ తీసుకుంటారనే నమ్మకం, భరోసాతో నేను చెప్తున్నాను.
హాయ్ అండి, నమస్తే. నా పేరు సైదులు. నేను excellence ప్రాపర్టీస్లో సేల్స్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మీ ముందుకు ఈ మంచి వీడియో తీసుకొస్తున్నాను. Because of ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మనం ప్లాట్ తీసుకున్న ఆలోచనలో ఉన్న ఏదైతే పార్ట్ ఉందో ఈరోజు మీరు ఒక లక్కీ పర్సన్గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. Because of ఎందుకంటే మీకు మంచి సైట్ను పర్చేజ్ చేయబోతున్నా ఈరోజు. excellence ప్రాపర్టీ వారి నేచర్ ఎంపైర్ రిసార్ట్, ఈస్ట్ Hyderabad లో the best resort అంటే గుర్తొచ్చేది nature empire resort. So because of ఎందుకు అలా చెప్తున్నా అంటే ఈస్ట్ Hyderabad లో దాదాపుగా రిసార్ట్స్ అనేది చెప్పుకోదగ్గ రిసార్ట్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్గా మొయినాబాద్ సైడ్ చూసుకుంటే ప్రగతి రిసార్ట్ కానీ, లియోని రిసార్ట్ కానీ చాలా రిసార్ట్స్ అక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి. But east Hyderabad the best resort అంటే మనకు నేచర్ ఎంపైర్ రిసార్ట్ లాగా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఈరోజు మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా అతి తక్కువ కాలంలో డబుల్ అవే అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. సో అందుకోసమే మీకు ఇది ప్రమోట్ చేస్తున్నాను. ఒక్కసారి మా సైట్కి రండి. మీరు విజిట్ చేసినాక పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే పేమెంట్ చేసుకోవడం అవకాశాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. సో the best అంటే the best East Hyderabad in Warangal highway, that Aleru site. So please subscribe to SRIRASTHU properties.